సరి అయిన తీర్పు చందమామ కథ. పూర్వం గౌతమి తీరాన ధనగుప్తుడనే కటిక పేదవాడు ఉండేవాడు. తన పేరు బొత్తిగా నిరర్థకమైనందుకు అతను ఎంతో బాధపడేవాడు. ధనం సంపాదించడానికి అతను చేసిన ప్రయత్నం ఒకటి ఫలించలేదు. చివరికి అతను జీవితం మీద విరక్తి చెంది ఈ జన్మకిక ఇంతే అనుకుని ఒకనాడు నదిలోకి దూకేశాడు. ఆ సమయానికి అటుగా పోతున్న గోసాయి ఒకడు ధనగుప్తుణ్ణి నది నుంచి బయటికి లాగి కాపాడి, ఎందుకు చావాలనుకున్నావు అని అడిగాడు. ధనగుప్తుడు తన సంగతంతా చెప్పాడు. గోసాయి అతనికి ఒక తాయెత్తిచ్చి, దీన్ని కట్టుకున్నావంటే నీకు అదృష్టం కలిసి వస్తుంది, త్వరలోనే ధనవంతుడు అవుతావు అని చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయాడు. గోసాయి ఇచ్చిన తాయెత్తు ప్రభావమో లేక ధనగుప్తుల్లో కలిగిన ఆత్మవిశ్వాసమో కానీ అది మొదలు అతను చేసిన ప్రతి పని కలిసి వచ్చింది. అతను పట్టినది బంగారమైంది. కొద్ది కాలంలోనే అతని గ్రామంలోని ధనవంతుల్లో ఒకడై ఒక చక్కని కన్యను కూడా పెళ్లాడి కాలక్రమాన ఒక కొడుకును కన్నాడు. క్రమంగా అతను భారీ ఎత్తున వ్యాపారం ప్రారంభించి అంతులేని పొలాలు, గొడ్లు, ఇళ్ళు, వస్తువాహనాలు సంపాదించాడు. అతని వ్యవహారాలన్నీ సక్రమంగా నడిచేలా చూడడానికి ఒక దివానును కూడా ఏర్పాటు చేసుకున్నాడు. కొంతకాలం గడిచాక ధనగుప్తుడి భార్య మరణించింది. తరువాత ధనగుప్తుడు కూడా మంచాన పడ్డాడు. తనకు చావు దగ్గర పడిందని, పసివాడైన కొడుక్కు ఇక దిక్కెవరూ ఉండరని తోచి అతను నలుగురు పెద్దలను పిలిచి వారి సమక్షంలోనే మరణవాంగ్మూలం రాయించాడు. ఆయన అందులో ఇలా ఏర్పాటు చేశాడు. నేను మరణించిన అనంతరం మా దివాను నా యావదాస్తికి రక్షకుడిగా ఉండి నా కుమారుని అవసరములన్నీ చూడవలెను. నా కుమారుడు యుక్త వయస్కుడైన పిదప దివానుగారు నా ఆస్తిలో తనకు ఇష్టమైనంత నా కుమారునికిచ్చి మిగిలినది తాను ఉంచుకొనవలెను. ఈ వాంగ్మూలం చూసి పెద్దలంతా నిర్ఘాంతపోయారు. దివాను చాలా సంతోషించాడు. తన యజమానికి మరణకాలమందు మతి పూర్తిగా పోయిందని ఆయన అనుకున్నాడు. వాంగ్మూలం రాయించిన అనంతరం ధనగుప్తుడు కన్ను మూశాడు. ధనగుప్తుడు కొడుక్కు యుక్త వయసు వచ్చిన దాకా దివాను ఆ కుర్రవాడికి ఏ లోటు రాకుండా చూశాడు. ధనగుప్తుడు కొడుకు యుక్త వయస్కుడు కాగానే తన ఆస్తిని తనకు స్వాధీనం చెయ్యమని దివాన్ను అడిగాడు. దివాను అతనికి ఒక తాయెత్తిచ్చి, దీంతోనే మీ తండ్రి గారు ఇంత ఐశ్వర్యము సంపాదించుకున్నారు. మీ తండ్రి గారి ఆస్తి నుంచి దీనిని నువ్వు తీసుకో, మిగిలినదంతా నాదే అన్నాడు. ధనగుప్తుడి కొడుకు నిర్ఘాంతపోయి, ఇదేమి అన్యాయం, నా తండ్రి ఆస్తి అంతా మీరు తీసుకోవటం ఏమిటి అని అడిగాడు. తన ఆస్తిలో నుంచి నాకు ఇష్టమైనంత నేను పుచ్చుకునేటందుకు అనుకూలంగా మీ తండ్రి గారు వాంగ్మూలం తయారు చేశారు. కావలిస్తే ఆ వాంగ్మూలం చదివి చూసుకోవచ్చు అన్నాడు దివాను. ధనగుప్తుడి కొడుకు తన తండ్రి వాంగ్మూలం తీసుకుని న్యాయాధికారి వద్దకు వెళ్ళి, ఈ వాంగ్మూలం అడ్డం పెట్టుకుని మా దివాను మా తండ్రి ఆస్తి యావత్తూ కాజేస్తానంటున్నాడు అన్నాడు.
న్యాయాధికారి వాంగ్మూలాన్ని శ్రద్ధగా చదివి దివాన్ను పిలిపించి, ఏమయ్యా, ఈ కుర్రవాడు యుక్త వయస్కుడయ్యాడు. తన తండ్రి ఆస్తి తనకిప్పించమంటున్నాడు. నా దాకా రాకుండానే నువ్వు ఇచ్చేయలేకపోయావా అని అడిగాడు. చిత్తం, నేను ఇవ్వనలేదండి. మా యజమానికి ఇంత ఐశ్వర్యం సంపాదించి పెట్టిన తాయెత్తు అతన్ని తీసుకోమన్నానండి. మిగిలిన ఆస్తి అంతా నేనే ఉంచుకుంటానన్నానండి. నా ఇష్టం వచ్చినంత నేను ఉంచుకోవచ్చునని మా యజమాని వాంగ్మూలంలో స్పష్టంగా ఉందండి అన్నాడు దివాను. అంటే ఆ తాయెత్తు తప్ప మిగతా ఆస్తి అంతా నీకు ఇష్టమేనా అని న్యాయాధికారి అడిగాడు. చిత్తం, అదే కదండి నేను తమకు మనవి చేసుకుంటున్నది అన్నాడు దివాను ఉత్సాహంగా. అలా అయితే ఆ తాయెత్తే నువ్వు తీసుకుని మీ యజమాని ఆస్తి అంతా ఈ కుర్రవాడి పరం చెయ్యి. నీకిష్టమైనది ఈ కుర్రవాడి పరం చెయ్యమనే ఈ వాంగ్మూలంలో ఉన్నది. నీకిష్టమైనది నువ్వు ఉంచేసుకోవాలని ఇందులో ఎక్కడా లేదు అన్నాడు న్యాయాధికారి. దివాను తెల్లమొహం వేసి ధనగుప్తుడి వాంగ్మూలాన్ని మళ్ళీ చదివి న్యాయాధికారి అన్నది నిజమేనని తన ఆట కట్టిందని గ్రహించి ధనగుప్తుడి ఆస్తి అంతా ఆయన కొడుకు పరం చేసి ముఖం చెల్లక మరో గ్రామానికి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.